హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మట్టి వినాయకుడిని అయితే తయారు చేస్తున్నాం. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మట్టితో అయితే మేమైతే తయారు చేసాము. అసలుకి చెప్పాలంటే మేమైతే స్కూల్లో మట్టి అయితే తెచ్చి మరీ చేసాము. పొద్దుననంగా స్టార్ట్ చేసింది హేమ. పొద్దుననంగా స్టార్ట్ చేస్తే ఇప్పటికి ఇంకా కుదరలేదు. ఇంకా ఇప్పుడైతే మొత్తం అయితే ఫినిష్ టచ్ అయితే ఇస్తుంది. చూడండి, హేమనే పొద్దున్న నుంచి అయితే చేసింది గణపతిని అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. పొద్దుననంగా స్టార్ట్ చేస్తే ఇంకా అసలు తెగనే తెగలేదు.
ఇప్పుడు తెగింది.
కానీ ఇంకా ఫేస్కి ఇంకా కళ్ళు అవి ఇవి ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉండడంతో అంత లోపల పెయింట్ అన్నా వేద్దాము అని ఇంకా స్టార్ట్ చేసింది ఇంకా మా చెల్లి అయితే. చూడండి ఎంత బాగుందో. మళ్ళీ దాంతోపాటు ఇది ఒక చిన్న మట్టి దీపము, ఇది చిన్న ఎలుక. మీకు బాగా క్లారిటీ ఇది స్టాండ్ చేద్దాం. ఇది నిలబడుకుని ఉంది ఫ్రెండ్స్, ఆడికోసాడికి చేసింది. నిలబడింది.
ఇది ఇటు సైడ్ మర్చిపోయినా.
ఇది చూస్తే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి.
నాకైతే ఎలకలకైతే లేదబ్బా.
ఇది ఎలకనో లేకపోతే దోమనాలో ఏమో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్.
చిన్న చూడండి, చాలామంది అయితే వేరే వేరే డబ్బులు పెట్టి తెచ్చుకుంటుంటారు.
కానీ మా చెల్లి అయితే మట్టితోనే తయారు చేసింది,
అది కాక నేనేం మీషోలో ప్రోడక్ట్స్ అయితే అసలు తెప్పించుకొని వాళ్ళే వాళ్ళే నా చేత్తోనే చూసి కష్టపడి చూసి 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 2-3 సార్లు చూసిన తర్వాత ఇంకా మైండ్లో పెట్టుకొని అయితే చేసేసాను.
స్వయంగా తయారు చేసింది. యూట్యూబ్లో వీడియోస్ అయితే చూసి ఇంకా నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మా చెల్లి అయితే,
మరి ఫస్ట్ కాడ నుంచి వీడియో తీయచ్చు కదా అంటే మా అక్క అనేది మా వీడియోస్ అయితే ఎడిటింగ్ అయితే చేస్తుంది, పెట్టాలి కదా మీకు, మీరు చూడాలని.
కానీ మాకు టైం సరిపోలేదు దీన్ని వీడియో తీయాలంటే. బాగా వస్తుందో రాదో అనే టెన్షన్తో కూడా మేమైతే వీడియో అయితే తీయలేదు అసలుకి, భయపడి అసలైతే తీయలేదు. కానీ ఇంత బాగా వస్తుందని అనుకోలేదు. మీకైతే ఎలా అనిపించింది, అందంగా ఉందా లేదా చెప్పండి. ఏదో మా శక్తి కొద్దీ మేమైతే తయారు చేసాము, కానీ అంత లుక్ లేదు. కానీ తయారైతే చేసాం కష్టపడి ఆడికి. అసలు కంటే మా చెల్లికి వినాయకుడు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అసలు ఇంకా పండగ దగ్గరకు వస్తుందని చెప్పేసి నేనే స్వయంగా తయారు చేస్తానని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసింది. ఇంకా నేనే చేస్తా చేతులారా అని చెప్పేసి స్కూల్కి వెళ్ళి మరీ ఇంకా మట్టి తెచ్చుకొని అయితే తయారైతే చేసింది.
సాయంత్రం 2 గంటలకు మొదలు పెడితే 6 గంటల దాకా అయింది.
చూసారా ఎంత టైం పట్టిందో.
తొండం అవి ఇవి చేసేలోపు టైం అయితే పట్టేసింది మాకి. నాకైతే ఫస్ట్ అయితే స్కిన్ కలర్ కొట్టాను, అంత అయితే అందంగా అయితే కనరాలేదు. తర్వాత అయితే వినాయకుడు ఎలా కలర్ ఉంటారో, బ్లూ కలర్ ఉంటారో, ఒక్కోసారి సిమెంట్ కలర్ ఉంటాడు. నాకు ఎక్కువైతే సిమెంట్ అయితే బాగా అనిపించింది, అందుకే సిమెంట్ అయితే కొట్టాను. అది కాక దీనికి ఇదే ఇంకా ఉంచేసేసాను. కానీ ఎలక మాత్రం కలర్ కొట్టాలి, ఇదే కలరే కొట్టేద్దాం. సిమెంట్ ఇదే కలర్ కావాలంటే, ఏదే కలర్ కావాలంటే ఫస్ట్ అయితే బ్లాక్ అయితే తీసుకోవాలి మనం. బ్లాక్ అనేది వేసుకోవాలి.
అసలు మా దగ్గర అయితే కలర్స్ అయితే లేవు, అయిపోయినాయి అన్నీ. కొంచెం కొంచెం ఉంటే ఆడికి ఎట్టో గట్టా సెటిల్ చేసింది మా చెల్లి అయితే.
కలర్ తీసుకున్న తర్వాత అయితే ఇంకైతే మన కాడ ఏ కలర్ ఉంది, ఈ కలర్ ఉంది. ఇక్కడ స్కిన్ కలర్ ఉండలే, ఆ కలర్ని అయితే కలపాలి దీంట్లో. ఇదే కలిపేస్తే మళ్ళీ పాడైపోద్ది, అందుకే కడిగి అయితే పెడుతున్నాను. స్కిన్ కలర్ కొంచెం వేసినా చాలు వచ్చేస్తుంది అదే కలర్. కలర్ని చూడండి వస్తుంది, వచ్చేసింది. ఫ్రెండ్స్, నేనైతే ఖచ్చితంగా ఎలాగోలా వినాయకుడిని అయితే తయారు చేయాలని అయితే ఒక పందెం లెక్క అయితే ఒక పోటీ అయితే పెట్టుకున్నాను నేను కష్టపడి. అందరూ బయట మట్టి చేస్తున్నారు, నాకేం బయట మట్టి అక్కర్లేదు, మన సొంత మట్టితోనే మనం భూమిలో పెరిగిన మట్టితోనే చేస్తే ఏమైపోద్ది అని చెప్పిన ఆలోచనతో నాకైతే స్కూల్లో అయితే తెచ్చుకొని అయితే చేశాను. స్కూల్లో తెచ్చుకునేది కూడా ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా వచ్చిందో. మా ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు నన్ను ఎగతాళి చేస్తుంటారు, నువ్వు అది చేయలేవు, ఇది చేయలేవు, నీకు ఏది రాదు అని. అలా చేయడము ఒకరికి వచ్చని చెప్పి ఇంకొకరిని ఎగతాళి చేయడము తప్పు. మనకి వచ్చని మన సంతోషంగా మనం ఉంటే చాలు, మన దృఢ ఏమది.
ఇంకా మా చెల్లి అయితే ఇంకా వాళ్ళన్న మాటకి ఇంకా ఎలాగైనా నేను నిరూపించుకుంటాను, వినాయకుడిని చేసి తీరుతానని చెప్పేసి ఇంకా తయారైతే చేసింది. ఇంకా మీలో ఇలా ఎంతమందికి పట్టుదల ఉందో చెప్పండి. ఇంకా వినాయకుడిని అయితే తయారు చేయడం అయితే అయిపోయింది. మేమైతే ఇంకా ఫోటో స్టూడియో అయితే స్టార్ట్ చేసాం చూడండి.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఇలా తయారు చేసుకోవాలనుకుంటే తయారు చేసుకోండి. ఇంకా ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Please subscribe my channel.